లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధభో బ్రహ్మేంద్రగంగాధరాన్ త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు ఫాల్గుణ మాసం శుక్లపక్షం శుక్రవారం. సూర్యోదయం 6:37, సూర్యాస్తమయం 6:19. tidhi నవమి రాత్రి 9:29 వరకు. నక్షత్రం మృగశిర రాత్రి 9:54 వరకు. varjam లేదు. దుర్ముహూర్తం ఉదయం 8:57 నుంచి 9:44 వరకు. మరల మధ్యాహ్నం 12:51 నుంచి 1:38 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 12:18 నుంచి 2:02 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం శుక్రవారం. tidhi నవమి. నవమి తిథి దేవీ ప్రీతికరమైనది. శుక్రవారం కూడా దేవీ ప్రీతికరమైనది. సామాన్యంగా శుక్రవారం నాడు ప్రత్యేక పూజలు చేస్తూ ప్రత్యేక నివేదనలు చేయడం, అలాగే లలితా సహస్రం పారాయణ చేయడం ఇలాంటి అలవాట్లు కొందరిలో ఉంటాయి. అమ్మవారిని పూజ చేయడానికి ఈ శుక్రవారం చాలా విశిష్టమైనది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైనది అని చెప్పారు. కారణం, శుక్రాచార్యునకు అంటే గ్రహాల్లో శుక్రునకు అధిష్టాన దైవంగా చెప్పబడినటువంటి దేవి లక్ష్మీదేవి అన్నమాట. కాబట్టి మనం ఆ లక్ష్మీదేవిని ఆరాధించడం, పూజించడం మొదలైనటువంటి చర్యల ద్వారా ఆర్థికమైనటువంటి పుష్టిని పొందగలుగుతాం. దైవాన్ని ఆరాధించడం ద్వారా సంభవించేటువంటి సంపద మనకు ఆనందప్రదమవుతుంది, మేలు చేసేదవుతుంది. అలాగే ఆ ధనాన్ని వినియోగించేటప్పుడు కూడా దానాధికానికి వినియోగించే స్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసమై ఉద్దేశించి దానం కూడా చేస్తుండాలి. సామాన్యంగా శుక్రవారం నాడు ఎవరికి డబ్బు ఇవ్వకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. అది నిజం కాదు. మనం దాన ధర్మాధికాన్ని చేయడానికి చాలా విశిష్టమైనటువంటి రోజు ఇది. అలాగే మనం ఇవ్వాల్సినటువంటి సొమ్ము ఇవ్వడానికి కూడా అభ్యంతరకరమైనది ఏం కాదు. శాస్త్రంలో నిషేధించబడినటువంటి రోజు బుధవారం, కానీ శుక్రవారం ఇవ్వకూడదు అనేటువంటిది లోకంలో వాడుకలోకి వచ్చింది. అందువలన ఈ వాడుక శాస్త్రీయమైనది కాదు, భ్రమ వల్ల ఏర్పడింది. అందువలన దానాధికం చేయడం ద్వారా మాత్రమే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపదను పూర్తిగా పొందగలుగుతాం. నేటి ఆణిముత్యం.
కొన్ని సందర్భాలలో మాటలే వెండి, మౌనమే బంగారం.